కురుక్షేత్ర యుద్ధంలో ద్రోణాచార్యుడిని చంపింది ఎవరు? ఏ. అభిమన్యుడు, బి. ద్రుపదుడు, సి. ధృష్టద్యుమ్నుడు, డి. భీముడు. Correct answer option C ధృష్టద్యుమ్నుడు. ధృష్టద్యుమ్నుడు ఎవరి కొడుకు? ఏ. అర్జునుడు, బి. కృపాచార్య, సి. ద్రుపదుడు, D. Dronacharya. Correct answer option C ద్రుపదుడు. ఈ క్రింది వారిలో స్నేహితులు కానివారు ఎవరు? ఏ. అభిమన్యుడు ధృష్టద్యుమ్నుడు, బి. దుర్యోధనకర్ణ, సి. ద్రోణాచార్య ద్రుపద, డి. కృష్ణ అర్జునుడు. Correct answer option A అభిమన్యుడు ధృష్టద్యుమ్నుడు. క్రింది వారిలో కృపాచార్యుడు సోదరి ఎవరు? ఏ. ద్రౌపది, బి. దుశాల, C. Kripi, D. Gandhari. Correct answer option C Kripi. Kripi మరియు కృపాచార్యుల తండ్రి ఎవరు? ఏ. భరద్వాజ మహర్షి, బి. శరద్వంతుడు, సి. పరశురాముడు, డి. శంతనుడు. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ బి శరద్వంతుడు. విరాట రాజు పాలించే మత్స్యదేశంలో పాండవులు ఎన్ని సంవత్సరాలు అజ్ఞాతవాసం చేస్తారు? ఏ. 1 సంవత్సరం, బి. 2 సంవత్సరాలు, సి. 12 సంవత్సరాలు, డి. 3 సంవత్సరాలు. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ ఏ 1 సంవత్సరం. విరాట రాజ్యంలో గ్రంథికుడు అనే పేరుతో గుర్రశాలలో ఎవరు ఉంటారు? ఏ. అర్జునుడు, బి. నకులుడు, సి. యుధిష్ఠిరుడు, డి. సహదేవుడు. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ బి నకులుడు. వంటవాడిగా వల్లభుడు అనే పేరుతో ఎవరు పనిచేస్తారు? ఏ. అర్జునుడు, బి. సహదేవుడు, సి. ద్రౌపది, డి. భీముడు. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ డి భీముడు. విరాట రాజు సైన్యాధిపతి ఎవరు? ఏ. కీచకుడు, బి. ఉత్తరుడు, సి. విరాటుడు, డి. అర్జునుడు. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ ఏ కీచకుడు. ద్రౌపది విరాట రాణి దగ్గర ఏ పేరుతో దాసిగా పనిచేసింది? A. Sairandhri, B. Malini, C. Indrani, D. A మరియు B. Correct answer option D A మరియు బి.
అర్జునుడు ఎవరికి నాట్యం నేర్పించాడు? ఏ ఉత్తర, బి ద్రౌపది, సి విరాట రాణి, డి పైవేవీ కాదు. Correct answer option A Uttara. గోగ్రహణ సమయంలో అర్జునుడు ఎవరికి రథసారథిగా ఉన్నాడు? ఏ ఉత్తరుడు, బి కీచకుడు, సి విరాటుడు, డి యుధిష్ఠిరుడు. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ ఏ ఉత్తరుడు. మహాభారత యుద్ధం తర్వాత యుధిష్ఠిరుడు చేసిన యాగం ఏమిటి? ఏ అశ్వమేధ యాగం, బి రాజసూయ యాగం, సి వాజపేయ యాగం, డి అగ్నిష్టోమ యాగం. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ ఏ అశ్వమేధ యాగం. యుధిష్ఠిరుడు రాజసూయ యాగం ఎందుకు చేశాడు? ఏ తండ్రిని స్వర్గానికి పంపే ఉద్దేశంతో, బి జూదంలో గెలవడానికి, సి కరువు కాటకాలు సంభవించినప్పుడు, డి పైవేయి కావు. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ ఏ తండ్రిని స్వర్గానికి పంపే ఉద్దేశంతో. మాయ సభను ఎవరు నిర్మించారు? ఏ విశ్వకర్మ, బి మయుడు, సి ఇంద్రుడు, డి వరుణుడు. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ బి మయుడు. జూదంలో యుధిష్ఠిరుడు మొదట ఏమి ఓడిపోయాడు? ఏ రాజ్యం, బి సంపద, సి సోదరులు, D Draupadi. Correct answer option A రాజ్యం. పాండురాజు భార్యలు ఎవరు? ఏ కుంతి మరియు గాంధారి, బి కుంతి మరియు మాద్రి, సి గాంధారి మరియు మాద్రి, డి పైవేవీ కాదు. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ బి కుంతి మరియు మాద్రి. కురుక్షేత్ర యుద్ధంలో కౌరవ సేనాధిపతి ఎవరు? ఏ ద్రోణాచార్యుడు, బి కృపాచార్యుడు, సి భీష్ముడు, డి కర్ణుడు. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ సి భీష్ముడు. పాండవులు విరాట రాజ్యంలో ఏ పేరుతో అజ్ఞాతవాసం చేశారు? ఏ కంకుడు, వల్లభుడు, బృహన్నల, గ్రంథికుడు, తంతిపాలుడు. బి ధర్మరాజు, భీముడు, అర్జునుడు, నకులుడు, సహదేవుడు. సి యుధిష్ఠిరుడు, బలవంతుడు, నర్తకుడు, అశ్వపాలకుడు, గోపాలకుడు. డి పైవేవీ కాదు. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ ఏ కంకుడు, వల్లభుడు, బృహన్నల, గ్రంథికుడు, తంతిపాలుడు. ఉత్తర ఎవరిని వివాహం చేసుకుంది? ఏ అభిమన్యుడు, బి అర్జునుడు, సి ఉత్తరుడు, డి కీచకుడు. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ ఏ అభిమన్యుడు.